ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం కనిపిస్తుంది?
ఏ పార్టీ గెలిచే అవకాశం కాదు, Congress గెలుస్తుంది నేను అనుకుంటున్నాను.
అంటే Congress నుంచి ఇంకా అభ్యర్థి ఎవరిని ప్రకటించలేదు, బీఆర్ఎస్ ని ప్రకటించారు.
నవీన్ సాబ్ को आता के होप है, నవీన్ సాబ్ ఆయా तो अच्छा रहता. నవీన్ యాదవ్ వస్తే చాలా మంచిగా ఉంటది. ఎందుకంటే మన బస్తీకి లోకల్ ఉన్నాడు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా మంది ఆయన దగ్గర వస్తాడు.
మరి ఈ రెండేళ్ళు వచ్చి అయింది ప్రభుత్వం వచ్చి, Congress ప్రభుత్వం ఎట్లా ఉంది? రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎట్లా అనిపిస్తా ఉంది మీకు?
మాకు కూడా జాబులు ఇచ్చారు, మాకు జాబులు ఇచ్చారు. మేము అనేది ఒక గుర్తింపు అనేది తెచ్చారు కాబట్టి మంచిగా చేస్తారు. మా వాళ్ళకి అంతా మంచిగా జరుగుతుంది.
ఎంతకాలంగా ఉంటున్నారు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ?
నేను ఒక 45 ఇయర్స్, 41.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు వస్తున్నాయన్న, ఎవరు గెలిచే అవకాశం కనిపిస్తుంది? ఏ పార్టీ గెలిచే అవకాశం?
ఇక్కడ ఉన్న ప్రస్తుత రాజకీయ ఎట్లయితే ఉన్నదో ఇప్పుడైతే ఇక్కడ Congress గెలుస్తుందని మేము భావిస్తున్నాం.
ఎవరున్నారు Congress నుంచి? ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి అయితే అభ్యర్థిని ప్రకటించడం జరిగింది, Congress నుంచి అయితే ప్రకటించలేదు. ఎవరికి ఇచ్చే అవకాశం కనిపిస్తుంది?
Congress నుంచి అయితే ఇప్పటివరకు ఎవరు ప్రకటించలేదు. ఇప్పుడైతే మాకు తెలిసింది ఇక్కడ ఈ నియోజకవర్గంలో అయితే నవీన్ యాదవ్కి ఇస్తారని మేము భావిస్తున్నాం.
గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు మరి ఎలా అభివృద్ధి ఉండేది, ఇప్పుడు ఎలా జరుగుతుంది?
మాకు బీఆర్ఎస్ మాకు మంచి పనులు చేయలే మాకు.
Congress గవర్నమెంట్ వచ్చింది, కొన్ని పథకాలు తీసుకొచ్చింది, అందుతున్నాయా మీకు?
అవు, మాకు కరెంట్ మాత్రం అందుతుంది. ఇంకోటి ఫ్రీ బస్ బాగానే ఉంది. బియ్యం కానీ మొన్న 3 నెలల ముందు బియ్యం ఇచ్చిండు, బాగానే ఉంది.
ఎట్లా ఉన్నాయి? సన్న బియ్యం ఇచ్చారు, తింటున్నారా మీరు?
మంచిగానే ఉన్నాయి. తింటున్నాం తింటున్నాం.
మొత్తానికి ఎట్లా అనిపిస్తా ఉంది రేవంత్ రెడ్డి గారి పరిపాలన 2 సంవత్సరాలు?
పర్వాలే, బీఆర్ఎస్ కన్నా కొద్దిగా పర్వాలే, మాకు మంచిగానే ఉంది.
Subscribe us and press the bell icon for more interesting updates.